అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక అద్భుతమైన నృత్యం గురించి మాట్లాడుకుందాం. ఊహించుకోండి, సీతాకోకచిలుకలు అలా మెల్లగా రెక్కలు ఓ విప్పుతున్నట్టు, పక్షులు ఆకాశంలో స్వేచ్ఛగా ఎగురుతున్నట్టు అచ్చం అలాగే ఉంటుంది ఆ నృత్యం. అదేనండి బోడో ప్రజల సాంస్కృతిక హృదయం, బగురుంబా నృత్యం.
అవును, బగురుంబా అంటే కేవలం ఒక డాన్స్ మాత్రమే కాదు, అది ప్రకృతితో కలిసిపోయే ఒక జీవన విధానం లాంటిది. అంటే వికసించే పువ్వుల్లోని అందం, ఆకాశంలో స్వేచ్ఛగా ఎగిరే పక్షుల ఆనందం, అలా ఆగకుండా ప్రవహించే నదుల్లోని చైతన్యం, వీటన్నిటినీ కలిపి ఒకే చోట చూస్తే ఎలా ఉంటుందో అదే ఈ అద్భుతమైన కళారూపం.
సరే, అసలు ఈ బగురుంబా అంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే ఇది బోడో కమ్యూనిటీలో ఎక్కువగా యువతులు చేసే ఒక సున్నితమైన జానపద నృత్యం. దీని స్పెషాలిటీ ఏంటో తెలుసా? ప్రకృతిని ఇమిటేట్ చేయటం. అంటే సీతాకోకచిలుకలు ఎలా ఎగురుతాయో, పక్షులెలా కదులుతాయో అచ్చం అలాగే చేస్తారన్నమాట. ఈ అమ్మాయిలు డాన్స్ చేస్తుంటే అబ్బాయిలు మ్యూజిక్తో వారికి సపోర్టిస్తారు.
ఇందాక ప్రకృతిని అనుకరిస్తారని చెప్పుకున్నాం కదా, ఆ బంధం ఎంత లోతైనదో ఇప్పుడు చూద్దాం. అసలు ఈ నృత్యానికి ప్రకృతికి మధ్య ఉన్న సంబంధం ఏంటో, ఆ ప్రేరణ ఎక్కడ్నుంచొచ్చిందో వివరంగా తెలుసుకుందాం. ఈ నృత్యంలో చూసే ప్రతి కదలికలోనూ ప్రకృతి కనిపిస్తోంది. నృత్యకారులు వాళ్ల చేతులతో, శరీరంతో అచ్చం సీతాకోకచిలుకల్లా ఎగురుతారు, పక్షుల్లా తేలిపోతారు. గాలికి ఆకులు మెల్లగా కదులుతాయి కదా, అలా సున్నితంగా ఊగుతారన్నమాట. వాళ్ల కదలికలన్నీ ఒక నది ప్రవాహంలా ఉంటాయి. ఇక వాళ్ళు గుంపులుగా, వృత్తాలుగా, వరుసల్లో చేసే ఆ నృత్యం వాళ్ల ఐక్యతను, సామరస్యాన్ని కళ్లకు కడుతుంది.
ఓకే, ఇంతకీ బగురుంబా వినడానికి ఎంత బాగుందో కదా ఈ పేరు. అసలు ఈ పేరు ఎలా వచ్చింది, దాని వెనకున్న మీనింగ్ ఏంటో ఇప్పుడు చూద్దాం.
దీనిని పక్షుల నృత్యం అని కూడా అంటారు. ఎందుకు అలా అంటారో? ఆ ప్రశ్నకు సమాధానం ఆ పేర్లోనే దాగి ఉంది. చూడండి, బగురుంబా అనే పదం నిజానికి రెండు బోడో పదాల కలయిక. మొదటిది బగు. బోడో భాషలో బగు అంటే పక్షి. రెండవది రుంబా అంటే నృత్యం. సో బగు రుంబా కలిపితే బగురుంబా అంటే పక్షుల నృత్యం. ఎంత సింపుల్గా, ఎంత అందంగా ఉందో కదా.
అయితే ఆగండి, దీనికి పక్షుల నృత్యం అని ఒక్కటే పేరు కాదు. ఈ డాన్స్లో కదలికలు ఎంత సున్నితంగా ఉంటాయంటే అవి అచ్చం సీతాకోకచిలుక రెక్కలు కదిలిపినట్టే ఉంటాయి. అందుకే దీన్ని ముద్దుగా సీతాకోకచిలుక నృత్యం అని కూడా పిలుచుకుంటారు.
ఈ నృత్యం కేవలం అందమైన కదలికల సమాహారం మాత్రమే కాదు, దీనికి చాలా లోతైన అర్థాలున్నాయి. ఒక రకంగా చెప్పాలంటే ఇది శాంతికి, ప్రకృతితో మనిషికున్న బంధానికి ప్రతీక. మరోవైపు చూస్తే సమాజంలో అందరూ కలిసికట్టుగా ఉండాలనే ఐక్యతను, శ్రేయస్సును, ఆ సామూహిక జీవనం పట్ల వాళ్లకున్న గౌరవాన్ని ఇది చూపిస్తోంది. ఇంత అందమైన నృత్యానికి అంతే అందమైన వస్త్రధారణ కూడా ఉండాలి కదా. వాళ్ల సాంప్రదాయ దుస్తులు, ఆ ప్రత్యేకమైన నృత్య శైలి, ఈ రెండూ కలిసి ఆ ప్రదర్శనను ఒక దృశ్య కావ్యంగా ఎలా మారుస్తాయో ఇప్పుడు చూద్దాం.
బగురుంబా ప్రదర్శించే మహిళల వస్త్రధారణ చూస్తే కళ్ళు జిగేల్మంటాయి.
వాళ్ళు ముఖ్యంగా మూడు రకాలవి ధరిస్తారు. ఒకటి దోఖ్నా, ఇది శరీరం చుట్టూ కట్టుకునే చేనేత వస్త్రం. రెండు జ్వంగ్రా, దీన్నే ఫస్త్రా అని కూడా అంటారు. ఇది చాలా అందమైన డిజైన్లతో ఉంటుంది. ఇక మూడోది అరోనాయి, ఇది వాళ్ల భుజం మీద వేసుకునే రంగురంగుల వస్త్రం. ఇది గౌరవానికి చిహ్నం. ఇవన్నీ చూస్తే బోడో ప్రజల నేతకళ ఎంత గొప్పదో మనకర్థమవుతుంది.
ఇక నృత్య కదలికల విషయానికొస్తే అదొక ప్రత్యేకమైన శైలి. ఎక్కడా హడావుడి, వేగం కనిపించవు. అంతా చాలా నెమ్మదిగా, లయబద్ధంగా సాగుతుంది. నృత్యకారులందరూ సంగీతానికి తగ్గట్టుగా ఒకే తాళంలో కదులుతుంటే అది చూసేవాళ్లకు ఒక ధ్యానంలాంటి అనుభూతినిస్తుంది. చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది.
సరే, ఇంత సామరస్యంగా ఉండే నృత్యానికి ప్రాణం పోసేది ఏది? ఖచ్చితంగా సంగీతమే. పురుష సంగీతకారులు వాయించే వాయిద్యాలు ఈ మహిళల నృత్యానికి ఆత్మలా ఎలా నిలుస్తాయో ఇప్పుడు తెలుసుకుందాం.
బగురుంబా సంగీతానికి గుండెకాయ లాంటిది ఖామ్ అనే వాద్యం. ఇది ఒక పొడవైన డ్రమ్ము. దీని నుంచి వచ్చే ఆ లోతైన శబ్దమే నృత్యానికి ప్రాథమిక లయను ఇస్తుంది. అందరినీ ఒకే తాళంలో నడిపిస్తుంది.
ఆ ఖామ్ డ్రమ్ ఇచ్చే లయకు శ్రావ్యమైన రాగాన్ని జోడిస్తోంది సిఫుంగ్. ఇది వెదురుతో చేసిన వేణువు. దీని నుంచి వచ్చే ఆ ప్రశాంతమైన సంగీతం వింటుంటే మనల్ని నేరుగా ప్రకృతి ఒడిలోకి తీసుకెళ్లినట్టు ఉంటుంది.
ఈ రెండే కాదు, ఇంకా ఉన్నాయి. సర్జా, జోటా, గొంగ్వానా, థర్కా ఇలా చాలా రకాల సాంప్రదాయ వాయిద్యాలు వాడతారు. వీటన్నింటి శబ్దం కలిస్తే అక్కడొక అద్భుతమైన, మనసును హత్తుకునే వాతావరణం ఏర్పడుతుంది.
సరే, ఇప్పటిదాకా మనం బగురుంబా నృత్యం, సంగీతం, వస్త్రధారణ గురించి మాట్లాడుకున్నాం. అయితే ఇది కేవలం ఒక కళారూపం మాత్రమేనా, లేకపోతే బోడో సంస్కృతికి ఇది ఆత్మలాంటిదా? దాని సాంస్కృతిక, ఆధ్యాత్మిక ప్రాముఖ్యతేంటో ఇప్పుడు అర్థం చేసుకుందాం.
ఈ బగురుంబా అనేది కేవలం వేదిక మీద చేసే ప్రదర్శన కాదు. అది బోడో ప్రజల జీవితంలో ఒక భాగం, వాళ్ళ పండుగల్లో ఒక భాగం. ఉదాహరణకి వాళ్ళ నూతన సంవత్సర వేడుక బైసాగు కానివ్వండి, దోమాసి పండగ కానివ్వండి, లేదా పంటకోతల సంబరాలైనా సరే, బగురుంబా నృత్యం లేకపోతే ఆ వేడుకలకు అసలు కలే ఉండదు.
అలా పండుగల సమయంలో బగురుంబా నృత్యం చేయడం ద్వారా వాళ్ళు ప్రకృతికి కృతజ్ఞతలు చెప్పుకుంటారు. తమకు మంచి పంటలిచ్చినందుకు, జీవితంలో కొత్త ఆరంభాలకు, ఇలా అన్నింటికీ కృతజ్ఞత చూపిస్తారన్నమాట. అందుకే ఇది కేవలం ఒక వేడుక కాదు, ఒక రకంగా అదొక ప్రార్థన.
అన్నింటికన్నా ముఖ్యమైన విషయమేంటంటే ఈ నృత్యం ఒక వారధిలా పనిచేస్తుంది. దేనికి? వాళ్ల సంస్కృతిని, వాళ్ల వారసత్వాన్ని కాపాడటానికి. ఈ నృత్యం ద్వారానే వాళ్ళు తమ సాంస్కృతిక విలువల్ని, కథల్ని తర్వాతి తరానికి అందిస్తారు. అందుకే బగురుంబా అంటే వాళ్ల గుర్తింపులో ఒక భాగం.
అందుకే అంటారు, బగురుంబాలో కనిపించే ఆ అందం, దాని వెనకున్న ఆ లోతైన అర్థం, ఈ రెండూ కలిసినప్పుడు ఒక అద్భుతమైన అనుభూతి కలుగుతుంది. ఇది కేవలం నృత్యం చేసేవాళ్లకే కాదు, చూసే మనక్కూడా ఒక దృశ్య ఆధ్యాత్మిక అనుభవం. ఒక్క మాటలో చెప్పాలంటే బగురుంబా కేవలం నృత్యం కాదు, అదొక అనుభవం.
ప్రకృతికి మనిషికి మధ్యున్న విడదీయరాని బంధానికి ఒక జీవంతమైన ప్రతీక.